Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈ రోజు వచ్చేసరికి మీకోసం ఒక మంచి శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ అయినా చాలా బాగుంటుంది. చూడండి, మనకి లైవ్లో చూపించి చూపించి బ్యాక్ ర్యాక్ అంతా కూడా మెస్సీ మెస్సీగా అయిపోయిందనమాట. అలాగే ఇక్కడ టేబుల్ అయితే ఉంటుంది. ఇందులో శారీస్ అన్నీ నేను లైవ్ ఇందాకే అయిపోయిందనమాట. ఇందులో శారీస్ అన్నీ తీసి ఇక్కడ ఇటు చూపించడం మళ్ళీ సెట్ చేసుకోవడం కాదు కాబట్టి ఈ విధంగా నాకైతే పక్కకు టేబుల్ పైన మొత్తం నిండిపోయిందనమాట. వీటన్నింటిని నేను అవంతా ర్యాక్లో సెట్ చేసుకునే ముందు ఒక చిన్న వీడియో అయితే తీయాలనిపించింది అనమాట. ఎందుకంటే శారీస్ ఒకసారి మళ్ళీ ఒక ఫుల్ వీడియోలో పెడితే చూడని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే చూసి ఆర్డర్ పెట్టుకుంటారని ఒక చిన్న ఉద్దేశంతో నేనైతే ఇప్పుడైతే ఒక శారీ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన అయితే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఖచ్చితంగా ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి శారీస్ అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అలాగే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి మన శారీ కలెక్షన్లో, మిస్ చేసుకోవద్దు. సూపర్బ్గా ఉంటాయి ప్రతి శారీ కూడా. అలాగే మీకు ప్రైస్ అనేది కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓకేనా? చూడండి, ర్యాక్ అయితే చూడడానికి ఏదోలా ఉంది కదా, అసలు అన్నింటినీ సెట్ చేసుకోవాలి, కొద్దిగా టైం పడుతుంది అనమాట. ఆలోపు నేను ఒక వీడియో చేసిన తర్వాత కొద్దిగా రిలాక్స్డ్ టైంలో నేను అంతా కూడా సెట్ చేసుకుంటాను. బట్ ఫస్ట్ అయితే శారీస్ అయితే చూసేసేయండి. ఇవన్నీ చూపించి ఒక వీడియో తీసిన తర్వాత సెట్ చేసుకుంటాను అనమాట. ఓకేనా? శారీస్ అయితే నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అలాగే ఈ శారీస్ అయితే చూడండి, సూపర్గా ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది 650 సేల్ చేసుకునే శారీ అనమాట. మ్యాక్సిమం 650 ఖచ్చితంగా ఉంటుంది. అలాగే నేను ఇచ్చే ప్రైస్ అనేది మీకు మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి మంచి తక్కువ ప్రైస్లో వస్తుంది. అలాగే లక్కీ పర్సన్ అవుతారనమాట. ఇంత తక్కువ ప్రైస్లో శారీస్ రావడం అనేది మన ఛానల్లో మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ మనకి 550 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో స్మూత్ క్వాలిటీ అనమాట. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందన్నమాట. అలాగే ఇందులో వచ్చేసరికి పళ్ళు అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇది మనకి బేబీ పింక్ కలర్లో ఉందండి. బేబీ పింక్ కలర్కి మంచి డార్క్ నావీ బ్లూ అనమాట. డార్క్ నావీ బ్లూలో ఉంది, కాకపోతే ఇది బ్లాక్ కలర్ లాగా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వెంటనే వాట్సాప్ చేయండి. జస్ట్ ఓన్లీ మీకు కాస్ట్ అయితే 550 రూపీస్ మాత్రమేనండి. 550 కిలో ఇంత మంచి శారీ రావడం అనేది మన కలెక్షన్లోనే, మిస్ చేసుకోవద్దు. అలాగే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామని చెప్పేసి డ్యామేజ్ శారీసా, మిస్ప్రింట్ శారీసా అస్సలు కాదండి. మంచి ఫ్రెష్ శారీస్ అనమాట. ఏది మిస్ చేసుకోకండి. ఓకేనా? ఫాస్ట్గా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే ఇదనమాట. ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్లో ఉందండి. లావెండర్ కలర్లో డార్క్ బ్లాక్ కలర్ అయితే మనకి బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ బ్లాక్ కలర్లోనే వస్తుంది.
చూడండి, ఇలాగ బ్లాక్ కలర్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళైతే ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో మంచి శారీ కలెక్షన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి శారీ మాత్రం, అసలు లేట్ చేయొద్దు. మనకి బార్డర్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. విత్ శారీ కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. జస్ట్ 550 రూపీస్ మాత్రమేనండి. Only 550 free shipping. ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మంచి ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు లైట్ వెయిట్ క్లాత్ అనమాట. మంచి ఈజీగా క్యారీ చేయవచ్చు అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది, డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. మిస్ చేసుకోకండి. ఫాస్ట్గా స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేసేయండి. ఓకే, చూపిస్తాను ఇంకొక మోడల్లో శారీస్ అనమాట. ఇవన్నమాట నెక్స్ట్ మోడల్లో శారీస్ అయితే ఇవి కూడా సూపర్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి నేను ఇచ్చే ప్రైస్లో మీకు ఎవ్వరు ఇవ్వరండి. జస్ట్ మీకు నేను ఇచ్చే ప్రైస్ ఏంటో తెలిస్తే అసలు వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోవాల్సిందే అనమాట. ఓకేనా అండి? సూపర్గా ఉంటుంది. Just 499 free shipping, 499 free షిప్పింగ్లో సూపర్బ్ కలెక్షన్ అనమాట. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ జరీ వీవింగ్ వస్తుందండి. ఇది సేమ్ మనకి రెడ్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు పాటు వస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ మనకి 499 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అయితే ఇదే అనమాట. మంచి ఎల్లో కలర్కి రామా గ్రీన్ కలర్, మన స్కై బ్లూ కలర్ అయితే వచ్చేసింది. జస్ట్ 500 రూపీస్ మాత్రమే, 499 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ అనమాట. సూపర్గా ఉంది శారీ అయితే. నచ్చితే మిస్ చేసుకోకండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. సూపర్బ్ కలెక్షన్ అండి. ఇంత మంచి కలెక్షన్ అనేది మీకు మళ్ళీ రాదు. అంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో మాత్రం ఈ శారీస్ అయితే మీకు ఎక్కడా దొరకవు. వచ్చినప్పుడే వాటిని యూజ్ చేసుకోండి. ఓకేనా? రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడే మనకు తీసుకోవడం బెటర్ అనమాట. ఓకే, నెక్స్ట్ అయితే మనకి చూడండి ఇలా ఉంటుంది కలర్, వైన్ కలర్ అనమాట. ఇది వైన్ కలర్లో వచ్చేసింది. వైన్ కదండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ పర్పుల్లో వచ్చేసింది. అలాగే మనకి పళ్ళు పాట అనమాట. ఇదైతే సూపర్బ్గా ఉందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ పెడతానమాట. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. అయితే శారీ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? జస్ట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవండి శారీస్ అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి శారీస్ ఇంకా మంచి మంచి శారీస్ అయితే మీ ముందుకు వచ్చేస్తుంటాయి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి కొంతమందికి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ మరి.